నమస్తే అందరికి. విస్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ వానలు దంచి కొడుతున్నాయి, ఇక వాగులు వంకలైతే పొంగి పొర్లుతున్నాయి, ప్రాజెక్టులు రిజర్వాయర్లు అన్నీ నిండు కుండలైతున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఇరుసుక పడుతుందో తెలియకుంటున్నది వానల ముచ్చట చూస్తుంటే. ఇక బయట కాలు పెట్టే ముంగట వాతావరణ పరిస్థితి ఎట్లున్నదో మొగ్గులు చూసి అంచనా గట్టి పోరి, సరేనా? పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు సరిగ్గా ఒక గంట సేపు గట్టిగా వాన కొడితే నీళ్ళ మడుగులల్లో మునిగి గుడ్లు తేలేస్తుంది మన హైదరాబాద్ పట్నం అంతా. నిన్న మొన్నటి వానలకు పరిస్థితి ఎట్లుండనో చూసినాం కదా. రోడ్లయితే కాలువ లెక్క మారుతున్నాయి, నడుము లోతు వరకు నీళ్లు మస్తు నిలబడుతున్నాయి ఆడాడ. మరి అంతగానో నీళ్లు ఎందుకు నిలబడుతున్నాయి అరుసుకుందామని సీఎం సారే డైరెక్ట్గా ఫీల్డ్ చెకింగ్కి పోయిండు. వల్ల అధికారులను లీడర్లను అడిగితే సరిగా చెప్తారో లేదో అనుకుండో ఏమో, ఓ బడి పిల్లగాని కలిసి వరదలు ఎట్లా వచ్చినాయో అరుసుకున్నాడు గిట్లా. భుజం మీద షయ్యేసి ముచ్చట్లు పెట్టుకుంటూ నడుచుకుంటా ఎంట తీసుకుపోతున్నాడు చూసి రగ్గి పిల్లగాన్ని. పట్నం అమీర్పేట్ బుద్ధనగర్లుంటాడట ఈ సెవెంత్ క్లాస్ చదివే జశ్వంత్ అనే పిల్లగాడు. చెప్పక చేయక వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి పరిస్థితి తెలుసుకుందామని వచ్చి అక్కడ కనబడ్డ గీ బుడ్డోన్ని పిలిచి మీ గల్లీలల్లా వరద నీళ్లు నిలబడ్డాయా, చక్కగా వెళ్ళిపోతున్నాయా అని అడిగితే మొత్తం మా ఇంట్లోకే వచ్చినాయి సార్, పుస్తకాలు అన్నీ తడిచిపోయినాయి అని సీఎం సార్కు ఉన్నదున్నట్టు చెప్పిండు. నేను మాట్లాడేది రాష్ట్ర ముఖ్యమంత్రి తోటన్న జంకే లేదు చూడుర్రి పిల్లగాని ముఖంలా.
ఏం చేస్తాను? ఏం చదువుతున్నావు? సెవెన్. ఏ స్కూల్? వర్షం పడ్డదా? నీళ్ళు ఎక్కువ వచ్చినాయి? ఎంత లోతు వచ్చినాయి?
ఇక నువ్వేం ఫికర్ చేయకు, ఈ తాపకు వచ్చినాయి కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లా నీళ్లు రాకుండా పర్మనెంట్ పరిష్కారం చూస్తా అని పిల్లగానికి ధైర్యం ఇచ్చిండు.
నీళ్ళు ఎక్కువ వచ్చినాయి? ఎంత లోతు వచ్చినాయి?
ఇక అట్నే మ్యాన్హోళ్లలో జమైన సిల్టును తీస్తున్న కార్మికుల కాడ నిలబడి పరిస్థితి తెలుసుకున్నాడు. అదే గల్లీలుండగి అక్క సార్తానికి వచ్చి నమస్తే పెట్టి నిన్న మొత్తం నీళ్ళు వచ్చినాయి సార్ అనగానే తెలుసు తెలుసమ్మా, ఏం పేరు నీది అని పలకరించిండు. ఆడికెళ్ళి వరదస్తే చెరువు లెక్క మారే మైత్రివనం చౌరస్తాకు పోయి అక్కడి లోకల్ పబ్లిక్ తోటి ముచ్చట పెట్టిండు.
ఇక్కడ మన నాల దగ్గరికి వచ్చే వరకు తరోఫేర్ లేదు. ఇక్కడ నుంచి అటు తరోఫేర్ చేయాలి.
ఈ సైడ్ వాటర్, ఆ సైడ్ న్యాచురల్ ఫ్లో.
కుంటలు, డ్రైనేజీలు, నాలాలు కబ్జా పెట్టి పార్కింగ్ ప్లేస్లు పర్మనెంట్ ఇండ్ల లెక్క మార్చిరట కొంతమంది. అవి చేయబట్టే నీళ్లు పోతలేవని ఫిర్యాదైనరు. అన్ని చూస్తాం, నీళ్ళు ఆగకుండా పోయేటట్టు చేస్తామని హైడ్రా మున్సిపల్ అధికారులకు చెప్పిపోయిండు సారు. కానీ చూసుక మురువా చెప్క తిరగా అన్నట్టే గాని గట్టిగా గంట సేపు వానస్తే గడ్డకాలమే ఉంటది పట్నం పరిస్థితి అయితే. వానస్తే రోడ్డు మీదకి రావాలంటేనే బుగులయ్యేటట్టున్నది కథ.
ఇది కూడా కొంచెం పైకి లేపితే డౌన్ నుంచి ఈజీగా పోతుంది, ఈజీగా అవుతుంది. ఎందుకంటే వరదలాగా ఉంది సార్.
పంద్రాగస్టు సంధి ఏపీలో ఆడోళ్ళందరికీ ఫ్రీ బస్సు ప్రయాణం పథకం అమల్లోకి రాబోతుంది కదా. ఇక ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు, ప్రయాణికులకు నడుమ ఎన్ని కయ్యాలు, ఎన్నెన్ని కొట్లాటలు చూడాల్సి ఉంటుందో అనుకుంటుంటే అంతకంటే ముందే సూర్యేసింది గీ అక్క. బస్ స్టాప్లో బస్సు ఆపకుండా పోతావారా బడివే అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి బస్సు డ్రైవర్ అన్న గల్ల పట్టుకొని ఎట్లా గుంజి కొట్టిందో చూడుర్రి.
నేనేం మాట నేను మాట్లాడేది?
ఏపీల మహిళామణులు కతిమ రాష్ట్రాల మహిళక్కల కంటే కొంచెం అడ్వాన్స్ ఉన్నారంటే ఏందో అనుకున్నాం కానీ నిజమేనులు. హక్కుల కోసం పోరాడట్లో అడ్వాన్సే ఉంటారేమో అనిపిస్తుంది. ఇక చూడు, బస్ స్టాప్లో బస్ ఆపకుండా పోయిండని ఎట్లా ఆట ఆడుకుందో ఈ ఆర్టీసీ బస్సు డ్రైవర్ అన్నను.
నేను ఫోన్ మేడం, ఏంటకు పోదు, ఏంటకు పోదు బండి. నేను ఆపను మేడం, నేను ఆపను, నేను ఆపను, నేను ఆపను. మేడం మీరు ఆడోళ్ళు, ఏ ఏమి నేను ఆపను.
అనంతపురంకి వెళ్ళి కళ్యాణదుర్గం పోయే పల్లె వెలుగు బస్సు ఇది. బస్ స్టాప్లో బస్సు ఆపకుండా దంచుకొచ్చిండట ఈ కళ్యాణదుర్గం డిపో డ్రైవర్ అన్న. అగో అట్టెట పోతావు నువ్వు అని స్కూటీ మీద దూసుకొచ్చి బస్సుకు అడ్డంగా ఆపి బస్సు ఎక్కి డ్రైవర్ను గుంజి కొట్టింది ఇట్లా. మేడం మీరు ఆడోళ్ళు అందుకే ఊకుంటున్నా అని డ్రైవరు, ఆ లేకపోతే ఏం చేస్తావా అని ఈమె బస్సు ఎందుకు ఆపలేదు అని గల్ల పట్టుకొని ఎంత చెప్పినా ఇంటలేదు.
అన్నా, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడైతే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నారు?
ఇక మీ పంచాయతీ చేయబట్టి మాకు లేట్ అవుతుందని ఆ బస్సుల ప్యాసింజర్లంతా బతిలాడినా ఇడుతలేదు. చక్కగా పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిండట డ్రైవరు. మరి బస్సు ఎందుకు ఆపకుండా వచ్చినావు సామి అని అంటే
తిరిగిన మేడం ఆడ వచ్చింది, నేను నిలబెడదామని కొంచెం ముందు పోయినాను. ఆ మేడం విడికిన బైక్లో వచ్చేసి నన్ను బైక్ మీద సడన్గా నలభై స్పీడ్లో పోతా ఉంటే బ్రిడ్జ్ ఎటాక్ బ్రిడ్జ్ని వచ్చేసినారు. స్టాప్ లేదు సార్, అది స్టాప్ అయితే లేదు. కానీ ఎందుకో ఏదో పోతుండే కాబట్టి మేమే నిలబెట్టి కూడా ఎన్నోసార్లు మేడం ఎక్కించుకోపోయినాను. సార్ ఎవడోసారి ఎక్కించుకున్నా కానీ thanks బాబు అని ఎన్నోసార్లు చెప్పినాడు.
అది రిక్వెస్ట్ ఆపట, అంటే ఇష్టం ఉంటే ఆపొచ్చు, లేకుంటే లేదు. బస్సు ఖాళీ లేదో లేకుంటే టైం దాటిపోతుందని ఉరుకులాటనో కానీ రోజు ఆపి ఎక్కించుకునేటోడల్లా ఒక్కనాడు ఆపకుండా పోయేటాళ్లకు మస్తు గరమైంది అక్క. మరి ఆపవలసిన జాగాలు ఆపకుండా పోవుడు తప్పే కావచ్చు, కానీ గల్ల పట్టుకొని కొట్టుడనే చర్య ఏదైతే ఉందో అది అంతకంటే పెద్ద తప్పక్క. మాటలతోనే సరిపెట్టేది ఉండే, లేదంటే డిపో మేనేజర్కు కంప్లైంట్ చేసేది ఉండే. అంతేగాని గిట్ల చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటే ఎట్లక్క అని ఈ పంచాయత్ చూసిన వాళ్ళంతా అక్కదే తప్ప అని అంటున్నారట.
ముఖ్యమంత్రులు, మంత్రులు, కేంద్ర మంత్రులు గంతెందుకు ఎంపీలు, ఎమ్మెల్యేలైనా సరే మొట్టమొదలు వాళ్ళ సొంత ఊర్లను, సొంత నియోజకవర్గాలే అభివృద్ధి చేసుకుంటారు. అది అయినాకనే వేరే ముచ్చట. కానీ జార్ఖండ్ సీఎం సారు గట్ల కానట్టుండు, సొంతూరును అసలే పట్టించుకుంటలేడట. ఆ ముచ్చట ఎట్లెరకైందంటే ఇగో గీతీర్లా. భుజం మీద తెల్ల బట్టేసుకొని తెల్ల పంచ కట్టుకొని బురదల కాలి నడకన పోతున్నాడు చూడుర్రి జార్ఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ సారుగీనే. మరి సీఎం అయ్యుండి గిట్ల బురదలో నడుచుకుంటే ఎందుకు పోతుండు అని అంటే, మొన్న వారం కింద వీళ్ళ నాయన మాజీ జార్ఖండ్ సీఎం శిబు సోరెన్ సారు కాలం చేసే కదా, ఆ శిబు సోరెన్ సార్ ఆఖరి కార్యం సొంతూర్లైనా నెమ్రాల జరిగింది. ఇక పద్ధతి ప్రకారం తద్దినాలుగిన ఉంటాయి కదా, ఆ కార్యాలు పూర్తి చేసినందుకు మళ్ళా ఊరికొచ్చిండన్నట్టు. పిట్టకు పెట్టేందుకో ఏమో పోతుంటే గిట్ల వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి సీఎం సారు సొంతూర్లోనే రోడ్లు చక్కగా లేక బురదలో నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది, ఇక రాష్ట్రంలో పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోవచ్చు అనుకుంటా కమెంట్లు పెడుతున్నారు జనాలు. మరి అట్లా ఎందుకు అనుకోవాలి? సీఎం అయ్యుండి సొంతూరు సొంత నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తే తతిమ రాష్ట్రం సంగతి ఎట్లా? ఆ సొంతూరుకు సీఎమా రాష్ట్రానికి సీఎమా అని దెప్పయ్యరా? లోకులు పలు కాకులు ఎట్లా చేసినా కాకి గోల తప్పదు, సోషల్ మీడియాలో కమెంట్ల గోల కూడా తప్పదు అని సీఎం సారోళ్ళ మద్దతుదారులు ఎదురు కమెంట్లు పెడుతుర్రట. ఇక తండ్రి తద్దినాల కార్యం కోసం సొంతూరుకు పోయిన సీఎం హేమంత్ సారు ఊళ్ళే గల్లీలన్నీ కాలినడకన తిరిగిండు, పొలాల గెట్ల పొంటి నడుచుకుంటా పాత రోజులు యాద్ చేసుకుండు, ఊళ్ళే పేరు పేరున అందరినీ వలకరించి ముచ్చట్లు కూడా పెట్టిండట. గింత ప్రేమున్నోడు సొంతూరుకు పనిచేయడా? చేస్తాడు, జర ఎనుకో ముందో తప్పకుండా చేస్తాడు కావచ్చు. శ్రీశైలం రూట్లో భారీ ట్రాఫిక్ జామ్, కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. శ్రీశైలం ఘాట్ రోడ్లో స్తంభించిన ట్రాఫిక్, పన్నెండు గంటలుగా యాత్రికుల నరకయాతన. శ్రీశైలానికి పోటెత్తిన భక్తులు, ట్రాఫిక్ జామ్తో ఉక్కిరి బిక్కిరవుతున్న వాహనదారులు, శ్రీశైలం సందర్శకులకి చుక్కలు చూపెడుతున్న ట్రాఫిక్ జామ్. అని ఇట్లా శివరాత్రి అప్పుడు, కార్తీక మాసం వచ్చినప్పుడు, శ్రీశైలం రిజర్వాయర్ గేట్లు ఎత్తినప్పుడల్లా గిసొంటి వార్తలే చదువుతుంటాం, మీరు కూడా చూస్తుంటారు. అయితే ఇదివార సంధి ఆ ట్రాఫిక్ తిప్పలు లేకుంటే చేసే ఉపాయం కనిపెట్టిర్రు వాళ్ళు అక్కడ అధికారులు.
అరే వా, అన్ని రోగాలకు ఒకటే మందు అన్నట్టు ఎన్నో సమస్యలకు డ్రోన్ టెక్నాలజీతోటే పరిష్కారాలను కనిపెడుతున్నారు కదా ఏపీ సర్కారోళ్ళు. ప్యాకాట బ్యాచ్లను, గంజాయి పంటలను కనిపెడుతందుకు, ఎమర్జెన్సీ టైంలో మెడిసిన్ డెలివరీ చేస్తందుకు, వరదలు వచ్చినప్పుడు ఫుడ్ డెలివరీ చేస్తందుకు, పంటలకు పురుగుల మందులు పిచికారీ చేస్తందుకు, నేరాలను కట్టడి చేస్తందుకే కాదు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తందుకు కూడా డ్రోన్ టెక్నాలజీని వాడుతున్నారు. ఇక లేటెస్ట్గా ఏంటంటే అదే డ్రోన్ టెక్నాలజీ తోటి శ్రీశైలం పోయే శివభక్తుల ట్రాఫిక్ తిప్పలు తీర్చే ఉపాయం చేయబోతున్నారు శ్రీశైలం పోలీసోళ్ళు. డ్యామ్ పరిసరాలల్లా, ఘాట్ రోడ్లల్లా ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాలతోటి కనిపెడుతుంటారట. ఏడైనా ట్రాఫిక్ జామ్ అయిందని తెలియంగానే ఏ వాహనం చేయబట్టి ఆ ట్రాఫిక్ జామ్ అయిందో కనిపెట్టి వెంటనే ఆ స్పాట్కు మొబైల్ పార్టీని పంపించి ట్రాఫిక్ క్లియర్ అయ్యేటట్టు ఎత్తరట. శ్రీశైలం టూ టౌన్ పోలీసు వాళ్ళు నిన్న డ్రోన్ పనితనం ఎట్లుంటుందో పరీక్ష చేసి చూసిరికి ఇట్లా.
ఐడియా మస్తుందిలే. ఇన్నొద్దులు ఈ ఐడియా రాక ఎంత తిప్పలైతుంది వచ్చిపోయేటోళ్లకు. ముంగట ట్రాఫిక్ జామ్ ఎందుకయిందో, ఎంత దూరంలో అయిందో, ఎప్పుడు క్లియర్ అవుతుందో తెలియక గంటల కమానం అటనే కూర్చొని నీలుగుతుంటారు వాహనదారులు. ఇట్లా ఓపిక పట్టలేనోళ్ళేమో అట్లకెళ్ళి వచ్చే బండ్లు రా రాకుండా ఎదురుగా పోయి ఇంకింత ట్రాఫిక్ జామ్ అయ్యేటట్టు చేస్తుంటారు. ఇదంతా క్లియర్గా తెలవాలంటే డ్రోన్ కెమెరాలతో చూస్తేనే కరెక్ట్గా తెలుస్తుంది. అందుకే ఈ ఉపాయం కట్టిర్రు. ఇంకేందిగా, ఎట్లయినా వర్కౌట్ అయినట్టే ఈ ప్లాను. అంటే శ్రీశైలం పోయేటోళ్ళకు వచ్చేటోళ్లకు చాలా మటుకు ట్రాఫిక్ కష్టాలు తీరినట్టే. ఇక
మనుషులకు పనికొచ్చే రోబోలు మనుషులు చెప్పినట్టునే రోబోలు తయారవుతున్నాయి అన్న వార్తలు ఎప్పటినుంచో వస్తున్నాయి. తయారైన రోబోల పనితనాన్ని కూడా బయట చూపిస్తున్నారు. అయితే ఎవరన్నా అసోంటి రోబోలు కావాలని కొందామంటే మాత్రం ఇప్పటిదాకా ఏ దేశంలో రోబో షోరూంలో అందుబాటులో లేకుండే. ఇక మొన్నటితోటి ఆ లోటు తీరినట్టే చైనాలో రోబో షోరూమ్ ఓపెనింగ్ అయిందట.
ఇంటి పనులు వంట పనులు చేసి పెట్టే రోబోలు కావాలనా, పిల్లలు ఆడుకునే చిన్న చిన్న రోబోలు కావాలనా, మ్యూజిక్ వినిపించి డ్యాన్సులు చేసే రోబోలు కావాలనా, ఫుట్బాల్ వాలీబాల్ అసుంటి ఆటలు ఆడే రోబోలు కావాలనా, అచ్చం ఇంట్లో మనిషి లెక్క కలిసిపోయే హ్యూమనాయిడ్ రోబోలు కావాలనా, సైంటిస్టు ఆల్బర్ట్ ఐన్స్టీన్ మళ్ళా బతికొచ్చిండా అన్నట్టు అవుపడే రోబో కావాలనా, ఎసొంటి రోబోలు కావాలన్నా రెడీ. చైనా రాజధాని బీజింగ్లో తెరిచిర్రి ఫోర్ ఎస్ రోబో షోరూమ్ను మొన్న. సిట్టిపొట్టి కుక్క బొమ్మలు అసుంటి రోబోల కాడికెళ్ళి అచ్చం మనుషులను పోలే మనుషుల సైజు రోబోల దాకా అన్ని తీర్ల రోబోలుండే రోబో మాల్ ఓపెనింగ్ అయింది. ఏ రోబో ఖరీదు ఎంత పెట్టిర్రో గాని నాలుగంతరాల పెద్ద బంగ్లాల తెరిచిర్రు రోబో షోరూమ్ను. వందకు మీదనే తీరొక్క తీరు రోబోలను తయారు పెట్టిర్రు కొనేటోళ్ళ కోసం. అన్ని చైనా కంపెనీలు తయారు చేసిన రోబోలే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ తోటి నడిచేటి అనట. అంటే చూసి రమ్మంటే కాల్చొచ్చే రెడ్ చిప్ రోబోలు అసుంటివి కావు, రోబో సినిమాల చిట్టి రోబో టైపు చెప్పినట్టునే రోబోలు అన్నట్టు. ఇక ఇదే రోబో మాల్ కాడ రోబో థీమ్ తోని నడిచే రెస్టారెంట్ కూడా ఉంది. ఈ రెస్టారెంట్లో బట్లర్ కాడికెళ్ళి క్యాషియర్ దాకా మొత్తం రోబోలేనట, మనుషులే ఉండరట. ఇక మరి ఇసుంటి రోబో మాలు నెక్స్ట్ ఇంకే దేశంలో అందుబాటులోకి వస్తాయో గానీ మన దేశంలో వాడాలంటే ఇంకా చాలా టైమే పడతట్టుంది.
తిన్నరేవు యాది మరవద్దు అంటారు. అట్నే మనకు బుద్ధి నేర్పిన బడిని, మనకు బతుకు తవ్వ చూయించిన ఊరును కూడా మరవద్దు. కొందరు ఉన్నూరికి చేసిన ఉపకారం శవానికి చేసిన సింగారం ఒక్కటే అని ఊరికి ఏమైనా పట్టించుకోరు. కానీ ఒక్కూరు బల్లె చదువుకున్న పూర్వ విద్యార్థులు గట్ల అనుకోలే. మనకు చదువు చెప్పిన బడి సత్రోలైతుందని సప్పుడు చేయక ఊకోలే. ఏం చేసిరో చూసిరా పోరి మీరేగా.
ఉన్న ఊరు కన్నతల్లి, ఆ ఊర్లో ఉన్న బడి గుడి లెక్క. అసొంటి బడిని మనమంతా బతికించుకోవాలని తలో చేసి బడికి జీవగంజి పోసిరు పూర్వ విద్యార్థులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్త కొమ్ముగూడెం అనే ఊర్లున్న సర్కారు ప్రాథమికోన్నత బడి ఆరేండ్ల కింద మూతపడ్డదట. వంద మందికి మీదనే పిల్లగాళ్ళు చదువుకునేదట అప్పట్లో. ఇక బిల్డింగ్ అంతా పాతగా అయిపోయి ఎప్పుడు కూలిపోతుందో తెలియకుండా అయ్యే వరకు పిల్లగాళ్లను ఆ బడికి పంపేటందుకు పెద్దలు ఎవ్వరు ముంగట వల్లే. అందరు కూడా వాళ్ళ పిల్లలను ప్రైవేట్లకు పంపుడు పెట్టిర్రు. సర్కారు బళ్ళు పెచ్చులు ఉడితే రిపేర్లు చేపించేంత పట్టింపు ఎవరుకుంటుంది దేశంలో, అందుకే ఎవరు పట్టించుకోలే. కానీ ఇదే బల్లే చదివి ఇప్పుడు స్థాయిలో బతుకుతున్న పూర్వ విద్యార్థులు ఈ బడి ఆలత్ చూసి వాళ్ళకు మనసులో కలుక్కు అన్నట్టు అయిపోయింది. మనం చదివిన బడి ఇట్లా పడవడ్డట్టు నుడేందని అనుకొని తలో చెయ్యేసిర్రు. బడి రూపురేఖలు మార్చేటందుకు ముందడుగేసిర్రు.
సుమన్ అనే పిల్లగాడు కొంచెం శ్రద్ధ తీసుకున్నాడు. దాంతో ఇంకా కొంతమంది కూడా శ్రద్ధ తీసుకొని ఇక అక్కడ పెట్టి రూపాయలు పెట్టే బదులు కన్నా ఇక్కడనే చదివిద్దామన్న ఉద్దేశంగా ఇక అందరికి ఇప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా పిల్లల్ని పంపించిండ్రు. ఆ సుమన్ అనే పిల్లగాడు కొంచెం దీన్ని శ్రద్ధ తీసుకొని ఇప్పటిదాకా ఇప్పుడు నడిపిస్తుండు.
ఊరోళ్ళు, టీచర్లు, డిఈఓ సాయంతో బడిని రిపేర్ చేయించిరట. ఇక ఏడికాడ సున్నాలు పెయింటింగ్లు వేయించారు మంచిగా. పిల్లగాళ్ళకు బడి అంటే నచ్చేటట్టు చుట్టూరుకం బొమ్మలు వేయించిర్రు. ఖాళీ జాగుంటే ఇంకో రెండు కొత్త రూములు కూడా కట్టించిర్రు.
మాలాంటి వాళ్ళను ఎంతోమంది ఉన్నత స్థాయికి చేర్చిన మంచి మంచి విద్యార్థులను తయారు చేసిన ఈ గుడి మళ్ళొక్కసారి తెరుచుకోవాలన్న సంకల్పంతో నేను మా కొమ్ముగూడెం గ్రూప్లో కానీ తెలిసిన వాళ్ళకి కానీ మెసేజ్ పెట్టడం జరిగింది. ఒకటే విషయంలో మాకు స్పందించి అన్న మేము కూడా నేను సైతం అంటూ మీకు తోడుగా నిలుస్తాం, మాకు తోచినంత సహాయం చేసి బడిని కాపాడుకుందామని చెప్పడం జరిగింది. ఆ కోణంలోనే బడికి పెయింటింగ్ కానీ ఆర్టిస్టులు కానీ లేకపోతే ఒక ప్లేయింగ్ ఐటమ్స్ కానీ మన పిల్లలు ఆడడానికి ప్రభుత్వ బడులలో కూడా జిల్లా వ్యాప్తంగా మా బడే ఉత్తమ బడిగా ఉండాలన్న ఆశయంతో మేము నిర్ణయం తీసుకున్నాం.
విద్యాశాఖలతోటి మాట్లాడి బల్లె ఇంగ్లీష్ మీడియం కూడా చెప్పిస్తున్నారు ఇప్పుడు. ఇక బడి ఆలతు మారినాక ముగ్గురు పిల్లల నుంచి ముప్పై మందికి చేరిరట ఇప్పుడు.
ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక త్రీ ఫోర్ మెంబర్స్తోని స్కూల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు గ్రామస్తులు ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ చూపి స్కూల్కి కలర్స్ వేయించడం, మిగతా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ వాళ్ళు చేపడుతున్నారు. గ్రామస్తుల తోడ్పాటుతోని ఇప్పుడు ఇంకా స్ట్రెంత్ పెరిగింది.
ఆలు నేర్పిన బడి రుణం తీర్చుకునుడే కాకుండా ఊర్లో ఉన్న రేపటి తరానికి బంగారు బాటలు కూడా పరిచినట్టు అయిందని ఊరోళ్ళు కూడా కొనియాడుతున్నారు.
ఒకప్పుడు దొంగతనాలంటే ఊరవతల దూరంగా ఇసిరేసినట్టు కట్టుకున్న ఇండ్లల్లో ఎక్కువ జరుగుతుండే. ఇక ఏదైనా సప్పుడైనా చుట్టుపక్కల ఎవ్వరు ఉండరని అసోంటి ఇండ్లనే టార్గెట్ చేస్తురు దొంగలు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా మస్తు అప్డేట్ అయ్యిర్రు. అపార్ట్మెంట్లలో ఉన్న ఫ్లాట్లను కూడా దోసుకపోయే టెక్నిక్లు తెలుసుకున్నారు. ఇక చూడుర్రి, ఢిల్లీలో ఒక అపార్ట్మెంట్ల దూరి ఎట్లా దోసుకపోయిర్రో.
తూర్పు ఢిల్లీ లక్ష్మీనగర్లున్న ఒక అపార్ట్మెంట్ ఇది. నిన్న మబ్బుల నాలుగున్నర గొట్టంగా మెల్లగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గేటకెళ్ళి లోపలికి దూరిర్రు ముగ్గురు దొంగ బద్మాషిగాళ్ళు గిట్లా. ఇక చూడు, కాళ్ళు చేతులు అవపడకుండా నిండుగా బట్టలు తొడుక్కొని, మూతులకు బట్టలు చుట్టుకొని, నెత్తులకు టోపీలు కూడా పెట్టుకొచ్చిర్రు.
గండువిల్లు లెక్క అడుగులు అడుగేసుకుంటే మెట్లెక్కిర్రు. మొత్తం అపార్ట్మెంట్ల ఎన్ని ఫ్లాట్లకు తాళాలున్నాయో మొత్తం కిందికెళ్ళి మీదాకా చూసుకున్నారు. మీదున్న ఫ్లాట్ వాళ్ళు రాఖీ పండుగ ఉందని తాళమేసిపోయిర్రట. కథం ఆ ఫ్లాట్కు సూటి పెట్టిన బడివేగాలు ఉండి కిందికెళ్ళి మీదాకా ఉన్న ఫ్లాట్ల దర్వాజాలకు బేడాలు పెట్టుకుంటా పెట్టుకుంటా పైకెక్కిర్రు. ఈ అటనే లైట్లు బంద్ చేసిర్రు. మీది ఫ్లాట్లకు పోయి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ గల సొమ్ములన్నీ మూట కట్టుకొని మళ్ళీ ఎంత నిమ్మలంగా వచ్చిర్రు అంతే నిమ్మలంగా మెట్లు దిగుకుంటా అవతల పడ్డరు. పాడుగాను ఇంటికి తాళమేసి కాలు బయట పెట్టుడే ఆలస్యం, ఇల్లు గుల్ల చేస్తందుకు తయారుంటున్నారు బద్మాషోళ్ళు. పాపం పండుగ పూట అన్నదమ్ములకు రాఖీలు కడతందుకు పోయి మళ్ళొచ్చేటాలకు ఉన్న సొమ్మంతా ఉడుసుకపోతే ఎంత బాధ ఉంటది. కానీ దేశంలో బంగారం రేటు ఎట్టట పెరుగుతుందో దొంగల పాపులేషన్ కూడా అట్టనే పెరిగిపోతుందేమో అనిపిస్తుంది. పొల్యూషన్ పెరిగితే బ్యాలెన్స్ చేసేందుకు ప్రకృతి ప్రకోపం చూపెట్టినట్టు ఆగకుండా పెరిగిపోతున్న బంగారాన్ని కొంటందుకు భయపడేటట్టు చేసి బంగారం రేటును కంట్రోల్ చేసేందుకే ఇట్లా దొంగలు రెచ్చిపోతున్నారా ఎట్లా అనిపిస్తుందట కొంతమందికి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.